ఛే! వడలి రాఘులారెడ్డి విడాలి నా స్థానమునకు వడలి రాఘులారెడ్డి విడాలి. కడప రాజు రాజు
ఓరి తలారివాడా, ఆటికి మనమే ప్రమాదమే. సుఖమే కోరుకోరా, అది స్వార్థం కాదు పోరరే. సత్యం. ఆ దేవుడు మస్తుగా తాగి బ్రహ్మల్ని సృష్టి చేసి అరగజబిజి పడుతున్నాడు. తప్పే తనకు తెలిసి ఉన్నవాడిదే దోపిడి, లేని వాడు నిజంగా తాగినా లోకం ఇట్ట ఏచిన దీనిని ఎవ్వడు మార్చురా. ప్రతి ఒక్కడు గుడికెళ్ళినా గుణమేమిరా నరుడా మందు కొట్టేవాడు పరము గురా. ఏ నాయకుడైనా కానీ వచ్చేది సేవ కోసం, అరగడుపుటి వాడే కొడితే అది కుర్చీలోని కోసం. రాజకీయాలు
నాకే ఆడుతుంది నీకు.
సైలెంట్ సైలెంట్ కూర్చో బ్రో, బ్రో కూర్చో. అది తాగేసినాక తాగినా కానీ నేను చాలా మంచోనుక. ఒకరి మీద గలాటు బండి దేవుని సచ్చిగా పెండ్లాం బిడ్డలు బాగుండాలని తాగుతాండా. నువ్వు కూర్చోరా, నిన్ను పిలిచినా నా ఇష్టం రా.
నా మీద ఎత్తుపోయినావు నువ్వు.
ఏమగా చూడు, నేను గలాటకు పడతానా, నేను అరుస్తానా? అరుస్తాను నేను. వెయ్యి రూపాయలు సంపాదిస్తాను నేను ఎర్రగడ్డల, మీవి కాదు మావి. వెయ్యి సంపాదిస్తే తొమ్మిది నూరులు తాగేసి నూరు రూపాయలు ఇస్తా పెండ్లం బిడ్డలకు. అంత గొప్ప నేను. ఆయన తిడతారు, తాగద్దురా చెడిపోతావు, వాళ్ళకి ఏం తెలుసు అది మందు బాటలు పక్కలేక వచ్చిందంటే అమ్మా. అది చెప్పుతుంది మౌనంగానే తాగమని ముందు నీకు చెబుతుంది, తాగిన కొద్దీ తూగమని అర్థమందులో ఉంది. బారులన్నీ మూసిన చోటే బీరు విలువ తెలుసొస్తుంది, మందు బందు జరిగిన రోజే విస్కి రుసి గుర్తొస్తుంది. అది ఆరు తట్లు ఎత్తుకున్నాడంట. బారు బందు బాధపడుకు సోదరా, బీరు దొరుకు దారులు కూడా ఉన్నాయిగా. మందు బందు ఉందని మదన పడుకునేస్తమా, బెల్టు షాపులెన్నో ఎన్నో ఉన్నాయిగా. కర్మగాలి మన మందుకు నిన్న నిషేధం వచ్చింది, అది మందు మాపియాతంతో అది బొగ్గున సచ్చింది. అమరోదాల దీవుల్లో ఆ మందు మిగియున్నది. పుష్పాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది. ఎందుకు
నా మీద నా మీద నా మీద పడినావు నువ్వా?
ఎందుకు దొబ్బినావు?
ఎంత తాగినావురా స్వామి నువ్వా? ఏయ్ ఎవరు నువ్వా?
కోటేశ్వరుడు.
కోటీశ్వరుడు. కోటీశ్వరుడు కోటీశ్వరుడు ఎవరు ఎంత దాకా వచ్చినావు స్వామి?
మనకేం తక్కువలే, సంపాదించినాం బాగా.
ఏం సంపాదించినావా?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా చిన్నపాపతో పని ఏముంది? Don't
నువ్వు పుట్టి ఐదు ఎకరాలు, మీ అప్ప పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు.
కొన్నాడు,
నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్మినావా?
అమ్మినా
నీ కొడుకు పుట్టి నిన్ను అమ్మేనాడు.
పోయింది.
ఇంకేముంది రా నువ్వా?
ఏయ్ అమ్మింటే ఏం చెడిపిండ్ల రా.
హాయ్
నేను ఆడ ఆడమ్మ ఇది అది మండలపల్లి రోడ్డు ఉండ్లా, కళ్యాణ మండపం ఎదురుగా బిల్డింగ్ కట్టిస్తాను, ఎవరికి కనపడదు. అరవై వేల మంది బేల్దారులు, నలభై వేల మంది కూలోళ్ళు, ఐదు వందల లారీలు సిమెంట్, పన్నెండు వందల లారీలు కంకర, వెయ్యి లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గు నీళ్ళు.
అబ్బబ్బబ్బబ్బబ్బా రే, ఇంతమంది ఎన్ని ఎన్నాళ్ళు కట్టినారు?
సంవత్సరం కట్టినారు.
సంవత్సరం కట్టారు.
మాదే తప్పు,
సంవత్సరం కట్టిన బిల్డింగ్ ఎంత ఎన్ని అంతస్తులు ఉందిపా?
మాదే తప్పురా. నువ్వు దొంగగా వేసింటావు, మళ్ళా మేము ఇచ్చినాం చూడు. సంవత్సరం కట్టినా సుమారుగా బాత్రూమ్ అంత ఉంది.
ఏ బాత్రూమ్ కట్టుకొని బిల్డప్ మాట చెప్తాను నువ్వు?
అది కట్టాలకే సిమెంట్ అయిపోయా.
అవునా?
అయినా సావుకారులే, రోజుకు వెయ్యి మంది భోంచేసిపోతారు.
అయినా సౌకర్లే. ఎంత? హే వెయ్యి మంది భోంచేసిపోతారు. భీమిని ఉండయిప్ప గలాస్ భీమ్కి మాట చెప్తాను నువ్వు.
గ్లాసప్ప చూసి వెళ్ళిపోతారు. అయినా సహాయం చేయి, ఎవరి పళ్ళు ఇంటికి వెళ్ళిపోతా.
రే యాభై రూపాయలకి వీని చెప్పిందే.
ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఓలుగుండాపురిపట్నం
మెట్లతో కొడతారు కొక్కింటికి రాసిదే.
పక్కింటికి రాసు. ఏ అక్కడ శ్యామలకు అవతల. ఇది మటుకు ఓలుగుండాపురిపట్నం.
అయితే
రావులుడ్డి పెద్ద.
ఏం కండ్లు పెళ్ళగిస్తాను, ఏం ప్రాబ్లమా? ఉమా మహేశ్వర క్లినిక్ ఉంది వెనకాల, బాటిల్ వేపిస్తా పదా.
అవునా?
సరేలే, అక్కడ పోతే
ఏ పిచ్చో ఓలుగుండాపురిపట్నం రావులుడ్డి పెద్ద, రావులుడ్డి పెద్ద. ఆయన దగ్గర పోయి మర్యాదగా పని చేసుకుంటే పని ఇస్తాడు, ఎవరు డబ్బులు ఇస్తాడు, మీ ఊరికి వెళ్ళిపో.
ఇంత బతుకు బతికి ఒకరితాయివి అయ్యా పని అని అడుగుదునా? ఎట్లో బతికిండోళ్ళరా మేము.
ఏమైంది?
మనం పొరపాటు అయిపోయిందిరా.
ఏం జరిగింది?
మేమందరూ నిద్రపోయింటే వాని చేయలు ఇరిగిపోయినా అని ఎవడు కోడి పుంజు పట్టుకొని పోయినారురా.
వాంతేం నీకు పని, నీ పని ఏం చేసుకోపో.
సరే వెళ్ళొస్తా, బాయ్. వారి చోటునున్నాడయ్యా. ఏమి తేజస్సు, ఏమి రూపమా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. కడుపున ఉన్న కాలదన్ని నా జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగుల దుంకిన ఇదే పాశము ప్రేమన పంచిందా, నీ అంతరాత్మనే నులివేసిందా, ఇక సత్యమన్నదే కరువైందా, ఇక సత్యమన్నదే కరువయిందా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వ హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో హర హర మహ కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. పదివేలు.